శ్లోకం చెప్తామా? రుద్ర మంత్రం చెప్తామా? నేను కరెక్ట్ చెప్తున్నా రాంగ్ చెప్తాను, నువ్వు చెప్తావా? పడనీలే, మొత్తం మార్కర్ పడింది కానీ ఇక్కడ చూడు, రుద్ర మంత్రం చెప్తాను నేను. కరెక్టా రాంగ్ నువ్వు చెప్తావా? ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ రుద్రాయ మహాకాలాయ నమః. రైట్ రాంగ్? రాంగా? మరి ఏంటి రైట్? ఓ
నువ్వు భరతనాట్యంది కాదు, ఇది చెప్పు.
మంచిగా గట్టి చెప్పు. ఆహా, మస్తు చెప్పు.
నా చిట్టి తల్లి చాలాసేపటి నుంచి రాస్తుందండి. అసలు ఎంత బాగా రాస్తుందంటే చూసారు కదా, మంచిగా అసలు సతాయించదండి, మంచిగా రాసుకుంటుంది తన హోంవర్క్ తను. ఇంకా మంచిగా శ్లోకాలు కూడా ఇంకా చాలా చెప్తుంది, వినండి. ఇప్పుడు అన్ని శ్లోకాలు ఎలా వచ్చంటే నేను చిన్నప్పటి నుంచి తనకి అన్నీ నేర్పిస్తూ వచ్చాను. ఇప్పుడు ఇంకా రుద్రమంత్రం కూడా చెప్తుందండి శివయ్యది. ఎంత బాగా చెప్తుందంటే అసలు చాలా హార్డ్ ఉంటాయి వర్డ్స్, మంచిగా గుర్తుపెట్టుకొని చెప్తుంది, వినండి. ఇప్పుడు
లౌడర్ తల్లి.
త్రయం త్రిపురాంతకాయ కాలాయ కాలాయ రుద్ర నీలకంఠాయ పూజ్యం జాయ సర్వశ్రీమన్ మహాదేవ నమః.
వావ్, కరెక్టా? ఇటు టైం పాడదాం ఇద్దరం ఒకసారి. కన్నయ్య కూడా పాడతాడు.
వాళ్ళ అన్నయ్యని కూడా పాడమంటే అసలు పాడాడనమాట. నువ్వు పాడు, నీకు వచ్చు కదా, నేను నీకు రానప్పుడు నేను హెల్ప్ చేస్తా అని చెప్పేసి మెల్లిగా అసలు చాలా బుజ్జగిస్తుండు వాళ్ళ అన్నయ్య. ఇంకా సరే అని మొత్తానికి పాడుతుంది. మళ్ళీ ఒకసారి చాలా బాగా పాడుతుంది మా బంగారు తల్లి. ఇంకా వాళ్ళ అన్నయ్య పాడట్లేదని ఇంతసేపు సతాయించింది అసలు. వాళ్ళ అన్నయ్య పాడితేనే నేను పాడతా అని తను, ఇద్దరికీ ఇంకా ఇదే అనమాట ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. కానీ మంచిగా చెప్పిన మాట వింటది, వాళ్ళ అన్నయ్య చెప్పినట్టు కూడా వింటది, అసలు ఏమి అనదు. కొద్దిసేపు మాట్లాడానని చెప్తుంది, మళ్ళీ వెళ్ళి దోస్తా అన్నయ్య దోస్తా అన్నయ్య కచ్చి అన్నయ్య అని అంటుంటుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే వాళ్ళ వర్డ్స్ అసలు.
ఓం నమస్తే విశ్వేశ్వర మహాదేవం
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ కాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
కాలాయ రుద్రాయ కంఠాయ పుణ్యాయ సర్వేశ్వర సర్వశివాయ శ్రీమన్మహాదేవ నమః.
Very good.
ఇప్పుడు ఇంకొక శ్లోకం పాడదామా? చిన్నప్పుడు నువ్వేం పాడినావు చెప్పు. భోజన ఏమన్నావు చిన్నప్పుడు?
భోజనం తంతం.
భోజన మంత్రం,
భోజనం తంతం.
భోజన మంత్రం
భోజనం తంతం.
చెప్దామా? 3, 2, 1 స్టార్ట్. అట్లా చోదు. 3, 2, 1 స్టార్ట్.
గట్
లౌడర్, గట్టి పాడాలి.
పూణే సరా పూణే శంకర
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. నానా
శిక్ష శిక్ష.
గట్టి వాడు, వినిపించట్లేదు వాళ్ళకి, ఎవరికి వినిపించట్లేదు. వినిపించిందా కన్నయ్య? వినిపించట్లేదు. 3, 2, 1 స్టార్ట్. అన్నపూర్ణే
అన్నపూర్ణ సరాపూర్ణ శంకర పరా
గట్టి వాడు.
బలాన అభిషేకే కృష్ణ శబాచావే.
Good girl. ఇప్పుడు ఏం పాడదామంటే శ్రీరామ రామ రామ. శ్రీరామ రామ నేను రాయనా? నేను రాయాలా? తెలుగులో రాయాలా? కరెక్ట్గా రాయాలి చెప్తావమ్మా నువ్వు? పాడు, నువ్వు, నేను రాస్తా. నువ్వు పాడు. శ్రీరామ చెప్పు, గట్టి పాడు.
శ్రీరామ రామేతి రమ రామేతి రమే రమే మమ సమస్య రామ రామ వరాననే.
శ్రీరామ శ్రీరామ రామ. Wow, good girl. రమే రామే మనోరమే. నెక్స్ట్
సహస్రనామ
సహస్ర
నామ తత్తులం వరాననే
నామ తత్తుల్యం.
రామ రామ వరాననే.
ఓకే, రామనామ వరాననే.
దాచిపెట్టుకున్నా.
డాట్ పెట్టానా? ఓకే, సరే ప్రాపర్లీ మంచి కొంచెం. నీకు ఇన్ని శ్లోకాలు వచ్చా బేటా? అమ్మో, భగవద్గీత శ్లోకం చెప్పు కొంచెం చెప్పు. ఏమం?
ఇమం రాజశిరోమితి సుకాలే అమహత యోగో నశాపరం తప
వెరీ గుడ్ గర్ల్ వేదమ్మా నువ్వు. ఇంకా ఏమో చెప్తుండే కదా, కానీ అప్పుడు షార్ట్లో చెప్పింది చూడు ఇన్స్టాలో.
ఆమె చెప్పదు.
ఆహా, అప్పుడు ఒక వీడియో తీసిన కదా, అదేంటి
గుర్తులేదు.
ఏమైంది అది? ఏవం ఏవం చెప్పు. ఏవమే కదా అప్పుడు చెప్పినావు నువ్వు చిన్నప్పుడు వీడియో తీసిన చూడు. ఏవమ్మా ఏవం చెప్పు.
ఏవం పరంపరాగాతం ఇమం రాజశిరోమితి సకాలే నమః యోగో నష్ట పరంతప.
ఇదే.
వావ్, భగవద్గీత శ్లోకం ఎంత బాగా చెప్పినావు బంగారు తల్లి. నువ్వు వెళ్తున్నావా సండే సండే మరి నేర్చుకుంటున్నావా? అన్నయ్య కూడా నేర్చుకుంటున్నారా? ఓకే, ఇంకేం చెప్తున్నారు భగవద్గీత క్లాస్లో? మళ్ళీ చెప్పు. గురుబ్రహ్మ కాదు, ఇందాక ఏమో చెప్పినా వసుదేవ చెప్పు.
వాసుదేవసుతం దేవ కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు నమః.
గుడ్ గర్ల్ వేద నువ్వు, వెరీ గుడ్ గర్ల్ వేదా.
బా,
అమ్మ, ఒక డ్రాయింగ్ చేస్తున్నామా?
ఏ డ్రాయింగ్ చేసుకున్నావు?
నేను ఒక డ్రాయింగ్ చేస్తా.
చెయ్యి.
ఏ అమ్మ, వచ్చి
ఓకే, ఏంటది?
అంటారు.
హోమ్ అంటారా? ఓకే కన్నా, హోమ్ అంట డ్రాయింగ్ చేసిన చెల్లమ్మ. వావ్
నేనే నేర్పిస్తాను.
వావ్, గుడ్ గర్ల్. అన్నయ్య నేర్పించారా?
డోర్ అది
Very good girl.
పైన ప్లేస్ లేదు.
Wow, good girl Veda నువ్వు చాలా. కైట్ ఎట్లా వేస్తారమ్మా?
బయట గ్లాస్ పెట్టాలి.
కైట్. ఓకే.
ఇప్పుడు ఏంటి, రెడ్ ఉంది కదా, రెడ్ తోని ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టినాక ఇట్లా పెట్టినా, ఇట్లా పెట్టినా, ఇట్లా. ఇది చాక్లెట్.
చాక్లెట్.
ఈ నుంచి ఫ్లవర్, ఇక్కడ నుంచి ఇక్కడ ఇట్లా రాయాలి.
వావ్, డ్రాయింగ్ అది.
ఇది డ్రాయింగ్.
అచ్చా, వెరీ గుడ్, బాగుంది, నైస్. అప్ చేయనా?
చూసారు కదండి, మంచిగా డ్రాయింగ్ కూడా వేస్తుంది, శ్లోకాలు కూడా చెప్తుంది, పాటలు కూడా పాడుతుంది. ఇంకా చాలా శ్లోకాలు వచ్చు తనకి. ఇంకా కాలభైరవాష్టకం, ఐగిరి నందిని ఇవన్నీ కూడా పాడుతుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఇంకా మా బాబు కూడా చాలా శ్లోకాలు, ఇంకా దేవుడి పాటలు అన్నీ చాలా వచ్చండి. కానీ వాళ్ళ చెల్లెనే పాడమంటుండే, తను పాడడానికి కొంచెం సిగ్గుపడుతున్నాడు అనమాట, అందుకనే పాడట్లేదు. ఇంకా మా చిట్టి తల్లికి ఫోన్ అసలు ఇవ్వమండి, తనకి అసలు ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలీదు. నెక్స్ట్ టీవీలో ఇవన్నీ సాంగ్స్ పెట్టేవాళ్ళము చిన్నప్పుడు నుంచి కూడా.
బాయ్.
బాయ్ అండి, thank you so much. Video నచ్చితే తప్పకుండా
లైక్ చేయండి, షేర్ చేయండి, దాని కోసం నా ఛానల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.
Thank you అండి, బాయ్.
చాక్లెట్ ఇస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాక్లెట్ కూడా ఇవ్వండి.
చాక్లెట్ ఇస్తావా? ఎలా ఇస్తావు?
నా బర్త్డే.
నీ బర్త్డే ఉండేటప్పుడు ఇస్తావా? ఓకే. అందరికీ 1 1 ఇస్తావు. ఏంటి?
అందరికి 1 1 ఇస్తా.
అందరికీ 1 1 చాక్లెట్ ఇస్తావా? ఓకే తల్లి.
నా ఫ్రెండ్స్కే ఇస్తా. మా ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్కి ఇస్తావా? ఓకే. అన్నయ్యకి?
అనేక రేపు
అన్నయ్యకి?
అనేక రేపిస్తా.
అన్నయ్య
హాలిడే ఉండే కదా, అప్పుడు ఇస్తాను.
ఎవరికి?
అదే.
అన్నయ్యకి ఇస్తావా? సరే బాయ్.
బాయ్. బాయ్.